Hi friends, welcome back to our channel Sri Sai Sathvika vlogs. ఈ వీడియో ఏంటంటే, వీడియోలో చిన్నపిల్లలకి ఇష్టమైన స్వీట్ గులాబీ పూలు అయితే తయారు చేస్తున్నాను. వాటికి ఏం కావాలో చెప్తానండి. బియ్యం పిండి కావాలి, మైదా పిండి, కార్న్ఫ్లోరు, షుగరు, ఇలాచి పౌడర్, కొంచెం సాల్టు. ఇవైతే రెండు గ్లాసులు అయితే బియ్యం పిండి తీసుకున్నాను, రెండు గ్లాసులు మైదా పిండి తీసుకున్నా, ఒక గ్లాసు కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి, one and half glass sugar తీసుకోవాలి. ఇవన్నీ ఒక బేషన్లో కలుపుకొని అయితే కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కొంచెం చిక్కగానే కలపాలండి. బాగా పలచగా కలుపుతానైతే పువ్వులు అయితే కరెక్ట్గా రావు. కొంచెం షుగర్ అయితే కరుగుతూ ఉంటుంది కాబట్టి షుగర్ కరిగినాక పలచగా అయిపోతుంది కదా, మనం ముందు కలుపుకునేటప్పుడు చిక్కగా కలుపుకోవాలి. అదే కలుపుకున్న పిండిని ఒక రెండు గంటల వరకు అయితే నాననివ్వాలి. అని అలా నాననిచ్చిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నె కానీ ముకుడు కానీ పెట్టుకోవాలి. అది పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అయితే చాలా హీట్ అవ్వాలండి. మొత్తం నీళ్లు మరిగినట్టుగా మసులుతూ ఉండాలి ఆయిల్ అంతా. అలా నీళ్ళు ఆయిల్ మరిగిన తర్వాత ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది కదా ఆ ఫ్రేము, ఆ ఫ్రేమ్ని అయితే ఒక ఐదు పది నిమిషాలు అయితే ఆయిల్లో హీట్ ఎక్కనివ్వాలండి. అది చాలా హీట్ ఎక్కినాకనే ఆ పువ్వులు కరెక్ట్గా వస్తాయి, లేకపోతే అతుక్కుపోతున్నాయండి, సరిగా రావట్లేదు. ఎలాగైనా ఫస్ట్ ఒక రెండు మూడు అయితే అతుక్కుపోయినాయండి, సరిగా రాలేదు. ఆ తర్వాత ఫ్రేము ఆయిల్ మంచిగా చాలా హీట్ ఎక్కిన తర్వాత అయితే చాలా బాగా వచ్చాయండి గులాబీ పువ్వులు. చిన్నపిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ లాగా అయినా తినొచ్చు, ఇంకా స్కూల్కి బాక్స్లో పెట్టడానికి కూడా బాగుంటాయి. మా పిల్లలు అయితే మంచిగా ఇష్టంగా తింటారండి. పిండి అయితే అలా చిక్కగా కలుపుకోవాలండి. చాలా బాగా వచ్చాయి గులాబీ పువ్వులు. నా వీడియో కనుక మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వీడియో సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలన్నీ చూస్తూ ఉండండి. ఓకే అండి, thank you very much. అన్ని పువ్వులు ఇలాగే చేసుకుంటూ ఉండాలండి, చాలా బాగా వస్తాయి. ఒక ఐదు ఆరు వరకు, ఒక మూడు నాలుగు అయితే అతుక్కుపోయి సరిగా రాలేదండి. ఆ తర్వాత అయితే చాలా బాగా వచ్చాయి, చాలా మంచిగా చేసినాము. ఓకే అండి, thank you for watching. Sweet sweet గులాబీ పువ్వులు మీరు అందరూ ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగా వస్తాయి గులాబీ పువ్వులు. అందరూ ఇలాగే చేసుకుంటూ ఉండండి. Thank you very much.